దేనికి సిద్ధం? ఈ వైసిపి ప్రభుత్వంలో అభివృద్ధి ఏముంది? విధ్వంసం తప్ప. సంక్షేమం పేరుతో పది రూపాయలు ఇచ్చి వంద రూపాయల వరకు వెనక్కి తీసుకునే విధంగా చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే ఇరవై రెండు పథకాలు గుర్తుకొస్తాయి. అన్నా క్యాంటీన్, చంద్రన్న బీమా, రైతు రుణమాఫీ, ఎస్సీ సబ్ ప్లాన్ నిధులతో దళితులకు కార్లు, సంక్రాంతి కానుక, రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక, విదేశీ విద్య, పెళ్లి కానుక, సృజల స్రవంతి.
ముందుగా ఈ గోపాలపట్నం శంఖారావానికి అశేషంగా ఇచ్చేసినటువంటి జనవాహినికి కానీ, ముఖ్యంగా లోకేష్ గారి సభని విజయవంతం చేయటంలో ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభ పేరిట రాప్తాడులో అనేక ఆరోపణలు కానివ్వండి, అవాస్తవాలు కానీ, ఏదైతే ప్రధానంగా ఉండేటువంటి అభివృద్ధి గురించి చర్చకు తెరదీయటం అనేటువంటిది చాలా హాస్యాస్పదంగా ఉంది. రాష్ట్రంలో అసలు అభివృద్ధి ఎక్కడుంది? విధ్వంస పాలన తప్ప. అభివృద్ధి అనేది, సంక్షేమం అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం హయాంలోనే అన్నది మనకు క్లియర్గా ప్రధాన ప్రాజెక్టుల విషయంలో అయితేనేమి, ఇతరత్రా మౌలిక సదుపాయాల కల్ప కల్పనలోనైతేనేమి, ముఖ్యంగా వృద్ధి రేటు అసలు తెలంగాణతో విడిపోయే నాటికి రెండు వేల పద్నాలుగుకి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటే తలసరి ఆదాయంలో మనం పోటీ పడుతూ అప్పటికి తెలంగాణలో మనకంటే అత్యధికంగా ఉంటే నాలుగు శాతానికి పైగా మనం పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెంచుకోగలిగాం. ఈరోజు అదే మరలా తిరోగమన స్థితిలో తెలంగాణలో కేవలం పక్క రాష్ట్రమనే కాదు, ఈరోజు మన రాష్ట్రం నుంచి విడిపోయినటువంటి ఒక ఉమ్మడి రాష్ట్రంలో ఉండేటువంటి ఆ రాష్ట్రంతో ఒకవేళ ఈరోజు పోటీ పడితే ఇది సుస్పష్టంగా మన దగ్గర నుంచి ఉండేటువంటి పెట్టుబడులు కానీ వ్యాపారులు కానీ అందరూ కూడా తరలి వెళ్ళారనేటువంటిది ప్రతి ఒక్కరూ తెలిసినటువంటి విషయం. అభివృద్ధి పక్కన పెడితే ఈరోజు అసమర్థ పాలన అనాలో లేక ఇతర అసలు దు అధికార దుర్వినియోగం అనాలో, ప్రధానంగా ఈ రెండు పదాలు కూడా జగన్ రెడ్డి గారి ప్రభుత్వానికి పూర్తిగా సమర్థనీయంగా ఉండేటువంటి పదాలు ఇవి. ఒకవైపు అధికార దుర్వినియోగం ద్వారా, విధ్వంస పాలన ద్వారా రాష్ట్ర ప్రగతి పూర్తిగా అట్టడుగులో ఉంటే, ఇక ఆయన ఏదైనా సంక్షేమం అనేటువంటిది చేస్తే పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు తీసుకునేటట్టుగా ఈరోజు పేదవాడి నడ్డి విరిచే విధంగా మధ్యతరగతి కుటుంబీకులు కూడా అటు అన్ని ఛార్జీలు, ఒక్కటి కాదు అన్ని ఛార్జీలు పెరిగినాయి, నిత్యావసరాలు పెరిగినాయి, ఆదాయాలు పెరిగేటువంటి మార్గాలు కానీ అటు ప్రభుత్వానికి ఆదాయం పెరగల, ఇటు ప్రజలకు కూడా ఆదాయాలు పెరిగేటువంటి అవకాశాలు ఎక్కడా చూపించకుండా ఖర్చులు మాత్రం విపరీతంగా పెరిగేటువంటి పరిస్థితి వచ్చింది. ఈరోజు ఏదైతే పథకాలు ఉన్నాయో సుమారు అన్ని ఆరు పథకాలు అన్నీ కూడా సుమారు నూట ఇరవై పథకాలు రద్దు చేశారు. తెలుగుదేశం పార్టీ పేరు చెప్తే, చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే ఆ రోజు దళితులకు ఇచ్చినటువంటి సప్లాన్ నిధులు కావచ్చు, ఇన్నోవా కార్లు కావచ్చు, నిరుద్యోగ భృతి కావచ్చు, పదకొండు డిఎస్సీలతో లక్ష యాభై వేల టీచర్ పోస్టులు కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, అన్నదాత సుఖీభవ కావచ్చు, పసుపు కుంకుమ కావచ్చు, చంద్రన్న బీమా కావచ్చు, పండుగ కానుకలు కావచ్చు, పెళ్లి కానుకలు కావచ్చు, అన్నా క్యాంటీన్లు కావచ్చు, ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, అమరావతి లాంటి వాటిలో పదహారు లక్షల కోట్ల పెట్టుబడులకి ఆ రోజు పది లక్షల ఉద్యోగాలు అనేటువంటివి కూడా, ఇవన్నీ కూడా చంద్రబాబు చెప్తే గుర్తుకొస్తూ ఉంటాయి. మహిళల కోసం అయితే ఇరవై రెండు పథకాలు తీసుకొచ్చాం. బట్ ఇప్పుడు జగన్ రెడ్డి గారి పేరు చెబితే ఏమి గుర్తొస్తాయంటే బాబాయ్ బాబాయ్ పైన గొడ్డలు వేటో, కోడికత్తి సీనో, ఈ ప్రభుత్వం తాలూకా టెర్రరిజమో, లేకపోతే క్విడ్ప్రోకో, ల్యాండో శాండో, ఈ ఈ వైను మైను మాఫియాలు ఇలాంటివే గుర్తొస్తాయి, లేకపోతే గంజాయి విచ్చలవిడిగా ఈరోజు ఈ రాష్ట్రంలో. సో ఈ రకమైనటువంటి బ్రాండ్ ఇమేజ్ ఈ స్టేట్కి, వీటితో పాటు ధరలు, అప్పులు విపరీతంగా ఈరోజు రాష్ట్రంలో అప్పులు, తనఖాలు, భూములు తనఖాలు ఇవే కదా ఈరోజు ఉంది. ఒకవైపు మోసాలు, ప్రశాంత వాతావరణం, నేను కూడా చెప్పాను ఆ సమావేశంలో, ప్రశాంత విశాఖపట్నం ఈరోజు ఎంత ప్లెజెంట్గా ఉండేటువంటి విశాఖపట్నంలో ఎప్పుడు చూడని సంఘటనలు, కిడ్నాప్లు, హత్యలు, నేరుగా ఒక మెజిస్ట్రేట్నే ఇంటికెళ్ళి మర్డర్ చేసేటువంటి సంస్కృతి, ఇవన్నీ కూడా ఇక్కడ ఒక సేఫ్ ప్లేస్ అని అన్ని రాష్ట్రాల నుంచి అన్ని ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడిన వాళ్ళు ఉన్నారు విశాఖపట్నం అంటే అంత. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో పాలన కావచ్చు, మన ప్రాంతంలో పాలన, మ్యాక్సిమం మీరు ప్రజల్ని ఈ ఐదేళ్లలో ప్రతిపక్షాలను ఫేస్ చేయలేదు అసెంబ్లీలో కానీ ఎక్కడైనా. ప్రశ్నించే వారిని అసలు వారికి ప్రశ్నించేటువంటి వ్యవస్థ ఉండకూడదనేటువంటి పాలనలో ఉన్నాడు ఆయన. అందుకని ఎవరు ప్రశ్నించినా ఈరోజు ప్రెస్ మీట్లు ఎప్పుడు ఒక్క ప్రెస్ మీట్ అనేది డైరెక్ట్గా ప్రెస్ను కూడా ఫేస్ చేయలే ఈరోజు ముఖ్యమంత్రి. నాలుగున్నర ఏళ్ళు ఈరోజు దేశవ్యాప్తంగా చూస్తున్న అనేక మంది ప్రజాప్రతినిధులు చూశారు అందరూ కూడా. సో ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టే ధైర్యం లేదు. ఒకవైపు ప్రజల్లో కూడా వచ్చే వస్తే ఎక్కడా కూడా మనుషులు కనబడకుండా లేదా పరదాలు కట్టుకొని పర్యటనలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో సుమారు ఇప్పటికే డెబ్బై ఏడు మందిని మారుస్తున్నారు. ఈరోజు నమ్మకం అనేటువంటి పదం కానీ లేకపోతే సిద్ధం అనేటువంటి పదం కానీ వచ్చినప్పుడు, మీరు అంతా సిద్ధపడినప్పుడు మీరు ఒకవైపు శాసనసభ్యులను మారుస్తున్నారు, ఒకవైపు ఓట్లు తీసేటువంటి కార్యక్రమంలో ఉన్నారు. సో ఎక్కడ మీకు నమ్మకం ఉంది? అపనమ్మకం మీకు ఉండబట్టే ఈరోజు ప్రాంతాల్లో ఓట్లు తీసేటువంటి కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే అభ్యర్థులు మార్చేటువంటి పనుల్లో కానీ మీరు సిద్ధంగా ఉంటే ఇవన్నీ కార్యక్రమాలు ఏంటి అని చెప్పేది మీ ద్వారా తెలియజేస్తూ, అభివృద్ధి అనేటువంటిది, సంక్షేమం అనేటువంటిది ఆ రోజే చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగింది. నేను కూడా మొన్న సమావేశంలో చెప్పాను, విశాఖపట్నంలో కూడా హుదూదు హుదూద్ ముందు హుదూద్ తర్వాత అనే విధంగా విశాఖ నగరం అభివృద్ధి చెందింది. ఈరోజు ఏదైతే ప్రభుత్వ ఏర్పాటుకి రాజధాని అని చెప్పినాక మెట్రో గురించి కానీ అనేక అంశాలు చెప్పారు. ఏదైతే మేజర్ ప్రాజెక్ట్స్ ఈరోజు IT సెక్టార్లో కావచ్చు, ఇతర సెక్టార్ ఇండస్ట్రియల్ సెక్టార్లో కావచ్చు, ఎకనామీ పెంచడానికి విశాఖపట్నానికి ఒక ప్లాట్ఫామ్ ఉంది కాబట్టి దానిలో తీసుకున్న నిర్ణయాలు ఏమీ లేవు. ఈరోజు ప్రభుత్వం వచ్చాక మేము.